మత్తేసు వార్త నాల్గవ అధ్యాయము అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడటకు ఆత్మవలన అరణ్యమునకు కొనిపోబడిను నలువది దినములు నలువది రాత్రులు ఉపవాసముండిన పిమ్మట ఆయన ఆకలిగునగా ఆ శోధకుడు అతని యుద్ధకు వచ్చి నీవు దేవుని కుమారుడవైతే ఈ రాళ్లు రొట్టెలగునట్లు ఆజ్ఞాపించుమనెను అందుకన మనుష్యుడు రొట్టెవలన మాత్రము కాదు కాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలను జీవించును అని వ్రాయబడి ఉన్నదనిను అంతటో అపవాది పరిశుద్ధ పట్టణమునకు ఆయనను తీసుకొనిపోయి దేవాలయ శిఖరమున ఆయనను నిలువబెట్టి నీవు దేవుని కుమారుడవైతే క్రిందికి దుముకుము ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును అని నీ పాదం ఎప్పుడైనను రాతికి తగలకుండా వారు నిన్ను చేతులతో ఎత్తుకొందురు అని వ్రాయబడి ఉన్నదని ఆయనతో చెప్పెను అందుకు యేసు ప్రభువైన నీ దేవుని నీవు శోధింపవలదని మరొక చోట ఉన్నదని వానితో చెప్పాను మరలా అపవాది మిగులు ఎత్తైన ఒక కొండ మీదికి ఆయనను తోడుకొనిపోయి ఈ లోకరాజ్యములన్నిటినీ వాటి మహిమను ఆయనకు చూపి నీవు సాగిలపడి నాకు నమస్కారము చేసిన ఎడల వీటన్నిటినీ నీకిచ్చదనని ఆయనతో చెప్పగా ఏసువానితో సాతానా పొమ్ము ప్రభువైన నీ దేవునికి మ్రొక్కి ఆయనను మాత్రము సేవింపవలెను అని వ్రాయబడియున్నదనిను అంతటా అపవాది ఆయనను విడిచిపోగా ఇదిగో దేవదూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేసిరి యోహాను చెరపట్టబడెనని యేసువిని గలలేయకు తిరిగి వెళ్ళి నజరేతు విడిచి జెబులూను నఫ్తాలియను దేశముల ప్రాంతములలో సముద్రతీరమందలి కపర్ణహోముకు వచ్చి కాపురముండెను జెబూలును దేశము నఫ్తాలీ దేశమును యోర్ధానుకు ఆవలనున్న సముద్ర తీరమున అన్యజనులు నివసించు గలలీయయు చీకటిలో కూర్చుండియున్న ప్రజలను గొప్ప వెలుగు చూచిరి మరణ ప్రదేశములలోనూ మరణ ఛాయలోను ఉన్న వారికి వెలుగు ఉదయించెను అని ప్రవక్త అయిన యషయా ద్వారా పలకబడినదని నెరవేరునట్లు ఈలాగు జరిగిను అప్పటి నుండి యేసు పరలోక రాజ్యము ఉన్నది గనుక మనస్సు పొందుడని చెప్పుచూ ప్రకటింప మొదలుపెట్టెను యేసు గలలియా సముద్రతీరమున నడుచుచుండగా పేతురనబడిన సీమోను అతని సహోదరుడైన ఆంధ్రేయ అను ఇద్దరు సహోదరులు సముద్రములో వలవేయుట చూచెను వారు జాలరులు ఆయన నా వెంబడి రండి నేను మిమ్మును మనుష్యులను పట్ట జాలరులనుగా చేతునని వారితో చెప్పాను వెంటనే వారు తమ వలలు విడిచిపెట్టి ఆయనను వెంబడించేది ఆయన అక్కడి నుండి వెళ్ళి జబదేయ కుమారుడైన యాకోబు అతని సహోదరుడైన యోహాను అను మరి ఇద్దరు సహోదరులు తమ తండ్రి అయిన జబదేయ యొద్ధ ధోణిలో తమ వలలు బాగుచేసుకుని చుండగా చూచి వారిని పిలిచిను వెంటనే వారు తమ ధోని తమ తండ్రిని విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి యేసు వారి సమాజ మందిరములలో బోధించుచు దేవుని రాజ్యమును గూర్చిన సువార్తను ప్రకటించుచు ప్రజలలోని ప్రతి వ్యాధిని రోగమును స్వస్థపరచుచు గలలీయందంతటా సంచరించెను ఆయన కీర్తి సిరియా దేశమంతటా వ్యాపించెను నానా విధములైన రోగముల చేతను వేదనల చేతను పీడింపబడిన వ్యాధిగ్రస్తులందరికీ దయ్యము పట్టిన వారిని చాంద్ర రోగులను పక్షవాయువు గల వారిని వారు ఆయన యుద్ధకు తీసుకొని రాగా ఆయన వారిని స్వస్థపరచెను గలలియా దెకపొలి ఎరూషలేము యూదయాయను ప్రదేశముల నుండి యోర్తానునకు అవతల నుండియు బహుజన సమూహములు ఆయనను వెంబడించెను ఇంతటితో నాలుగవ అధ్యాయం ముగింపు